బైబిల్ తరగతిలో పాల్పొందినటువంటి దైవ సేవకులకును సంఘస్థులందరికీ కూడా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ వందనములు తెలియచేస్తున్నాను. ఈ రోజు ధ్యానం చేయబోయేటటువంటి అంశము కొత్త నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు చెప్పినటువంటి ఒక మాటను ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకొనబోచున్నాం. ఆ విషయం ఏమిటనంటే, మన శరీరంలో ఉన్నటువంటి అవయములలో చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక అవయమును గురించి ఈ రోజు మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుడిచ్చినటువంటి ఈ శరీరములో అనేక అవయములు ఉన్నాయి. అన్ని అవయములు చాలా ప్రాముఖ్యమైనటువంటివి. అందులో నుండి ఒక అవయవాన్ని గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. అదేంటనంటే కన్ను. కన్ను శరీరంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి అవయవంగా దేవుడు ఉంచారు. ఒకవేళ కన్ను లేదనంటే దేవుడు సృష్టించినటువంటి ఈ అందమైనటువంటి ప్రపంచాన్ని మనము చూడలేం. ఇదంతా కూడా చూడటానికి రక్షణ పొందనటువంటి అనేకులకు దేవుని యొక్క వాక్యమును నేర్చుకుని వారికి బోధించి వారిని రక్షణ మార్గంలో నడిపించడానికి ఈ కన్ను అనేది ఎంతో ప్రాముఖ్యమైనటిగా ఉన్నదని దేవుడు వాక్యం ద్వారా మనందరికీ కూడా తెలియచేస్తున్నారు. అందుకని చెప్పేసి ఈ కంటిని గురించి ఈ రోజు మనము ధ్యానం చేయబోతున్నాం. అందుకని చెప్పేసి ఈ కంటిని గురించి ఒక సామెత ఏమున్నదని అంటే, సర్వేంద్రియాణం నయనం ప్రధానం అని అంటారు. సర్వేంద్రియాణం నయనం అనగా కన్ను. మనకున్నటువంటి సర్వేంద్రియాలలో కన్ను చాలా ప్రాముఖ్యమైనది అని చెప్పేసి మనందరికీ తెలిసినదే. కన్ను సరిగా కనబడటం లేదనుకోనండి, మనం దేనిని చూడలేము, గ్రహించలేము, మనం ఎక్కడికి కూడా ప్రయాణం చేయలేము, మనం చేయవలసినటువంటి పనులన్నీ కూడా ఆగిపోతాయి అనేటటువంటి విషయాన్ని మనందరికీ కూడా తెలిసినటువంటిదే. ఈ కంటిని గురించి ఈ రోజు మనం ఏం ధ్యానం చేయబోతున్నాం అంటే, కంటి ద్వారా మంచి పని కూడా చేయవచ్చును, ఇదే కంటి ద్వారా చెడు చేయ అవకాశాలు కూడా ఉన్నాయనేటువంటి విషయము బైబిల్ గ్రంథం ద్వారా మనం అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. కన్ను అనేది చెడు మార్గంలో నడిపించడానికి ఎక్కువగా మనకు దోహదపడుతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. అందుకని ఏం చెప్పబడుతున్నది అంటే, మొదటగా కంటి ద్వారా మనం చూస్తాం, తర్వాత అది మనసులో రేపుతుంది, తర్వాత మన తలంపులోనికి వెళ్ళి మన శరీర సహకారము ద్వారా చెడు చేయటానికి అవకాశం ఎక్కువగా ఉన్నటువంటిది ఈ విషయాన్ని మనం తెలుసుకునవలె. కంటి చూపులు కూడా చాలా రకాలు ఉన్నాయి. మొదటిది ఏంటంటే దొంగ చూపు అని అంటారు, రెండవదిగా ఓర చూపు, మూడవదిగా మోహపు చూపు, తర్వాత దయగల చూపు, తర్వాత జాలి కలిగిన కన్నులు అని కంటిని గురించి బైబిల్ గ్రంథము తెలియచేయుచున్నది. దొంగ చూపు మనందరికి తెలిసినదే. ఏదైనా ఒక వ్యక్తి తప్పు చేశాడనంటే చాటు చాటున నిలబడి దొంగ చూపులు చూసేటటువంటి విషయము మనందరికీ తెలుసు. తర్వాత ఓర చూపు అంటే చాటున నిలబడి చూడడం. తర్వాత మోహపు చూపును గురించి యేసుక్రీస్తు వారు కొత్త నిబంధనలో చెప్పారు. తర్వాత దయగల చూపు, యేసుక్రీస్తు వారు ఏం చేశారని అంటే భూమి మీద ఉన్నప్పుడు ఆయన కొండ మీద ప్రసంగం చేయుచున్నప్పుడు ఆ ప్రజలకు ఆహారము లేనందువలన వారిపైన దయ చూపించి వారికి ఆహారమును అనుగ్రహించినటువంటి విషయాన్ని మనందరికీ కూడా తెలుసు. తర్వాత జాలి కలిగిన కన్నులు అని రాయబడినది. యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి కొత్త నిబంధన ఉన్నటువంటి ఈ అంశానికి ప్రాముఖ్యమైనటువంటి వచనం ఏమనగా, మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయము 22, 23 వచనాన్ని చదువుకొని మనం వాక్య భాగంలోనికి వెళదాం. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలో నుండి వెలుగు చీకటి అయి ఉండిన యెడల ఆ చీకటి ఎంతో గొప్పది అని చెప్తున్నాడు. ఈ అంశానికి ప్రాముఖ్యమైనటువంటి కీ రెఫరెన్స్ మత్తయి సువార్త 6:22, 23 వచనములు. నీ కన్ను చెడిన అయితే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును అని చెప్పబడుతున్నది. కన్ను రెండు రకాలుగా చెడిపోతుందండి. ఒకటి శరీర సంబంధముగా, రెండోది ఆత్మీయంగా. కన్ను మనకు చెడిపోయినదనుకంటే కంటి చూపు అనేది తగ్గుతుంది. దానికి మనం ఆపరేషన్ చేసుకోవాల్సి వస్తుందండి. నాకు కూడా కాస్త కంటి చూపు తక్కువగా ఉన్నది. కన్ను ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరమైనదండి. కన్ను కనబడనటువంటి వాళ్ళకి ఉండే సమస్య చాలా ఎక్కువ అండి. దానికి కొన్ని లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టేటటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. రీసెంట్ గానే మన జాన్సన్ బ్రదర్ గారు కూడా కంటి చూపు విషయంలో ఆసుపత్రిలో ఆపరేషన్ చేసుకున్నటువంటి విషయము మన అందరికీ కూడా తెలుసు. కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి లేజర్ ట్రీట్మెంట్ చేయించుకొని కంటి చూపును పొందుకుంటున్నటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. గనక కన్ను మనందరికీ కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక అవయవం ఉన్నదన్నటువంటి విషయాన్ని మన అందరికీ కూడా తెలుసు. రెండోది, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును అని రాయబడినది. ఇది ఆత్మీయంగా కూడా మన కన్ను చెడిపోవటానికి అవకాశం ఉంది. కన్ను చెడిపోవడం అంటే అర్థం ఆత్మీయంగా అంటే చూసేటటువంటి చూపుల్లో మార్పు వచ్చిందని అర్థం. దొంగ చూపు, ఓర చూపు, తర్వాత మోహపు చూపు చూడడం వలన మనం కన్ను చెడిపోయిందని చెప్పేసి మనం అర్థం చేసుకుంటాం. ఎదుటి వ్యక్తి మనల్ని చూస్తున్నప్పుడు చూసే చూపును బట్టి ఆ వ్యక్తి ఎందుకు చూస్తున్నాడు, ఎలా చూస్తున్నాడు అనేటటువంటి విషయాన్ని మనం గ్రహించగలుగుతాం. కొంతమంది చూసేటటువంటి చూపులు వ్యత్యాసంగా ఉంటాయి. ఎందుకో ఈ వ్యక్తి ఇలా చూస్తున్నాడు, ఈయన చూసేటటువంటి చూపులు ఎందుకో వ్యత్యాసంగా ఉన్నాయి అని చెప్పేసి మనం గ్రహించగలుగుతున్నాం. దానినే ఏమంటానంటే, నీ కన్నులు చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును అని యేసుక్రీస్తు వారు చెప్పారు. ముందు వాక్య భాగంలోకి వెళ్ళినట్లయితే యోబు గారు కూడా ఈ కంటిని గురించి ఒక వాక్యాన్ని మనకు తెలియచేశారు. యోబు గ్రంథము 31వ అధ్యాయము 1వ వచనాన్ని మనం చదువుకుందాం. యోబు గ్రంథము 31వ అధ్యాయం 1వ వచనములో యోబు గారు ఇలాగ తెలియచేయుచున్నారు: నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేను ఎలాగో చూచుదును అని ఆయన చెప్తున్నారు.
యోబు గారు కూడా ఏం చేశారంటే తన కంటికి నిబంధన చేసుకున్నారు, నేను ఏది కూడా చెడు చూడను అని చెప్పేసి. సమాజంలో ఒక సామెత ఉందండి, చెడు చూడను, తర్వాత చెడు వినను, తర్వాత చెడు మాట్లాడను అని చెప్పేసి ఉంది కదా. అది బైబిల్లో ఉన్నటువంటి విషయాన్ని వారు చెప్పినట్లుగా నేను అనుకుంటూ ఉన్నాను. అందుకే యోబు గారు ఏం చెప్తున్నారు అని అంటే, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని అని చెప్తున్నాను. క్రైస్తవులైనటువంటి మనము లోకము నుండి వేర్పరచబడిన వారై క్రీస్తులోకి మనం వచ్చాము గనక యోబు వలె మన కళ్ళను నిబంధన చేసుకునేటటువంటి క్రైస్తవులుగా ఈ భూమి మీద బ్రతకాలని చెప్పేసి వాక్యము మనకు సెలవిచ్చుచున్నది. లోకములో కంటి ద్వారా చూడడం వలన పాపంలో ప్రవేశించటానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఈ కంటి ద్వారా పాపం విడిచిపెట్టి లోకంలో కలిసిపోవటానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. సాతాను ఈ లోకంలో చెడు కార్యాలు ఎన్నో పెట్టాడు. ఆశలు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవన్నీ కూడా లోకములో ఉన్నందువలన వాటన్నిటిని కూడా మనం చూసి క్రీస్తులో నుండి తొలగిపోయి సాతాను మార్గంలో బ్రతకటానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి గనక క్రైస్తవులైనటువంటి మనము కంటిని చాలా జాగ్రత్తగా చూసుకునేటటువంటి వారుగా ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకములో ఉన్నప్పుడు తెలియచేశారు. అదేవిధంగా యోబు గారు కూడా మనకు హెచ్చరిక చేసినట్లుగా వాక్య భాగము తెలియచేయుచున్నది. ఈ కంటిని చూసి, చెడు కండ్ల ద్వారా చూసి చెడిపోయినటువంటి వారిని గురించి కొన్ని ఉదాహరణలు బైబిల్ గ్రంథంలో నుండి మనం చూద్దాం. మొదటిదిగా ఆది కాండము 3వ అధ్యాయము 6వ వచనములో ఈ కంటిని గురించి మనకు తెలియచేయబడింది. ఈ కంటి ద్వారా అనేక మంది చెడిపోయినటువంటి ఉదాహరణలు బైబిల్ గ్రంథంలో ఎన్నో ఉన్నాయి. మొదటి ఉదాహరణ ఆది కాండము 3వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకుందాం. ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, కన్నులకు అందమైనదియు, వివేకమిచ్చు రమ్యమైనదై ఉండుట చూచినప్పుడు అనే మాటను మనం జాగ్రత్తగా గమనించాలి. ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను అని వాక్యం రాయబడి ఉన్నదండి. అయితే ఇక్కడ స్త్రీ పాపం చేయటం గల కారణం ఏమిటనంటే, ఆహారమునకు మంచిది, కన్నులకు అందమైనది, వివేకమునిచ్చు రమ్యమైనదై ఉండుట ఆమె కళ్ళ ద్వారా చూసినప్పుడు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను అతిక్రమించుటకు ఆ కన్ను అనేది కారణమైనదన్నటువంటి విషయాన్ని దీని ద్వారా మనం తెలుసుకొనవలెను. కనుక సమాజంలో జీవిస్తున్నటువంటి మేము లోకంలో మనకు కళ్ళకు కనబడేటటువంటి అనేక పాపములున్నాయి గనక వాటిని చూసి ఆదాము హవ్వలు ఎలాగన దేవుని ఆజ్ఞను అతిక్రమించారో అలా మనం చేయకున్నట్ల యోబు వలె మన కంటికి నిబంధన చేసుకొని బ్రతకటానికి మనం అందరూ కూడా ప్రయత్నం చేయవలసిందిగా మనం చేసుకుంటూ ఉన్నాం. ఆది కాండము 12వ అధ్యాయము 14 నుండి 17 వచనములు చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి సందర్భము మీ అందరికీ కూడా తెలిసినటువంటిది. అబ్రాహామును గురించి రాయబడి ఉన్నది. ఆది కాండము 12వ అధ్యాయము 14 నుండి 17 వచనములు. అబ్రహాము ఐగుప్తు దేశములో చేరినప్పుడు ఐగుప్తులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతి అని ఉండుట చూచిరి అని రాయబడినది. అబ్రాహాము, అబ్రాహాము యొక్క భార్య ఆ దేశమునకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆ స్త్రీ సౌందర్యవతి అని ఉండుట చూచినప్పుడు, సౌందర్యవతి అని ఉండుట చూచినప్పుడు అని రాయబడి ఉన్నది. ఆ స్త్రీ సౌందర్యవతి అయి ఉండుట చూచినప్పుడు అక్కడ ఉన్నటువంటి రాజులకును తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలలో చెడు ఆలోచన వచ్చినటువంటి విషయాన్ని మనం అక్కడ గమనిస్తున్నాం. కనుక కన్ను చాలా బలమైనటువంటిది. పాపములు మనల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 21వ వచనములో, దోపుడు సొమ్ములో ఒక మంచి సీనారు పై వస్త్రమును, 200 తులముల వెండిని, 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని అని వాక్యం సెలవిచ్చుచున్నదండి. ఇక్కడ మనం తీసుకునేటటువంటి అంశం ఏమిటనంటే, 200 తులముల వెండిని, 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి, అతడు ఒకవేళ చూడకపోయినట్లయితే దానిని ఆశించేటటువంటి వాడు కాదు. అయితే అతడు ఏం చేశాడు అనంటే వాటిని చూశాడట. చూచి వాటిని ఆశించి, మొదటి భాగంలో నేను చెప్పాను, మనం కంటి ద్వారా చూడడం వలన మనకు ఆశ కలుగుతుంది. దాని తర్వాత మన మనసు రేపబడుతుంది. దాని ద్వారా మన శరీరము పాపం చేయటానికి ముందుకు వెళుతుంది అనేటటువంటి విషయాన్ని నేను ముందుగానే చెప్పాను. అయితే ఇక ఆకానుకు జరిగినటువంటి విషయము అదే. 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. అందులో నా డేరముల మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను అని వాక్యము రాయబడినదండి. అయితే ఆకాను చేసినటువంటి కార్యం ఏమిటంటే, ఆ పై వస్త్రమును, 200 తులముల వెండిని, 50 తులముల ఎత్తుగల బంగారు కమ్మిని ఆయన చూసి ఏం చేశాడంటే వాటిని ఆశించి అతడు తప్పు చేసినట్లుగా ఇక్కడ వాక్య భాగము సెలవిచ్చుచున్నది. తర్వాత దానివల్ల జరిగినటువంటి పరిణామం ఏంటో మీ అందరికి కూడా తెలిసినటువంటిదే. వారందరిని కూడా తీసుకొని పోయి రాళ్లతో కొట్టి వారి యొక్క కుటుంబాన్ని చంపివేశారని చెప్పేసి వాక్యము మనకు సెలవిచ్చుచున్నది. అంటే ఒక కంటి ద్వారా చేసేటటువంటి పాపం ద్వారా వచ్చే పరిణామం ఏంటో ఇక్కడ కనబడుచున్నది. మొదటి ఉదాహరణలో హవ్వ ఆ పండుని తినటం వలన దేవుని ఆజ్ఞను అతిక్రమించి ఏదెను తోట నుండి దేవుడు వారిని బయట వెలివేసినట్లుగా మనకు కనబడుతున్నది. అంటే కంటి ద్వారా చేసినటువంటి పాపం ద్వారా పరిణామం ఏం కలిగింది అని అంటే, ఏదెను తోట నుండి దేవునితో సావాసము కలిగి ఉండినటువంటి వారు దేవునికి దూరం అయిపోయి ఏదెను తోట నుండి బయట వేయబడినట్లుగా మనకు కనబడుచున్నది. రెండోదిగా చూసినట్లయితే అక్కడ ఐగుప్తీయులు ఆ స్త్రీని చూసినందువలన వారు కూడా చెడు ఆలోచన కలిగి ఆ స్త్రీని తన ఇంటికి తీసుకుని వెళ్దామన్నటువంటి ఆలోచన వచ్చింది కనుక అక్కడ ఉన్నటువంటి రాజుకు దేవుడు స్వప్నమందు ఇలాంటి పని నువ్వు చేయకూడదు అనేటటువంటి విషయాలు దేవుడు వారిని హెచ్చరించినట్లుగా మనకు కనపడుతున్నది. మూడవదిగా చూసినట్లయితే ఆకాను కూడా ఆ కంటి ద్వారా వాటిని చూసి ఆశించి అతడు పాపం చేయడం వలన వారికి జరిగినటువంటి పరిణామం మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమని వాక్యము మనకు తెలియచేస్తున్నదండి. నాలుగోదిగా చూసినట్లయితే ఇంకొక ఉదాహరణ మనం చదువుకుందాం. 2వ సమూయేలు 11వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుకుందామండి. ఒకానొక దినము పొద్దుపోకు వేళ దావీదు పడక మీద నుండి లేచి మిద్దె మీద నడుచు పై చూచుచుండగా స్నానం చేయు ఒక స్త్రీ కనబడెను. ఆమె బహు దావీదు దాన్ని ఆశించినట్లుగా ఇక్కడ కనబడుతున్నదండి. మిద్దె మీద నిలబడి ఆ స్త్రీ స్నానం చేయుచుండగా దావీదు చూడటం వలన అతనికి చెడు ఆలోచన వచ్చినది. ఆ స్త్రీని తన ఇంటికి పిలిపించినట్లుగా ఇక్కడ కనబడుతున్నదండి. కనుక దావీదు ఏం చేశారు? ఆ స్త్రీ స్నానం చేయుచున్నటువంటి విషయాన్ని ఆయన మిద్దె మీద నుండి చూసి ఆశించి అతడు చెడు కార్యం చేయటానికి పూనుకున్నట్లుగా వాక్య భాగం మనకు సెలవిచ్చుతున్నది. అతడు చేసిన తప్పిదము వలన కలిగినటువంటి పరిణామము మనందరికీ కూడా తెలుసు. కనుక 4 ఉదాహరణలు మనము చూసాం. మొదటిగా హవ్వ ఆ పండును చూసి తిని దేవుని ఆజ్ఞను అతిక్రమించినది. రెండోది చూసినట్లయితే ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ స్త్రీ సౌందర్యవతి అయి ఉండుట చూసి వారు ఆ స్త్రీని ఆశించినట్లుగా మనకు వాక్యం సెలవిస్తున్నది. మూడవదిగా ఆకాను గారు కూడా ఆ బంగారమును పై వస్త్రమును దొంగతనం చేసి తన యొద్ద దాచిపెట్టుకున్నట్లుగా మనకు వాక్యం సెలవిస్తున్నదండి. చూసినట్లయితే దావీదు గారు స్నానం చేసినటువంటి స్త్రీని చూసి ఆశించి ఆయన దేవునికి విరోధమైనటువంటి పాపము చేశారు. దానికి పరిణామంలో దేవుడు ఆయన ప్రతిఫలంగా శిక్షించినట్లుగా మనకు కనబడుతుంది. ఈ వచనాల ద్వారా క్రైస్తవులైనటువంటి మనము మన కంటిని యోబు వలె నిబంధన చేసుకుని వారై పాపాన్ని లోకంలో జీవిస్తున్నటువంటి మనము దేవుడు మనల్ని వాక్యం ద్వారా ప్రత్యేకపరిచారు గనక మనం ప్రత్యేకమైనటువంటి వారుగా ఉండాలి. వాక్యమును మన హృదయంలో ఉంచుకొని పాపం చేయకుండా దేవుని యందు భయమును భక్తిని కలిగిన వారై వాక్యానుసారంగా పరిశుద్ధమైన బిడ్డలుగాను ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రాకడ కొరకు మనం సిద్ధపడేటటువంటి బిడ్డలుగా ఈ భూమి మీద బ్రతకటానికి మనం అందరూ కూడా ప్రయత్నం చేయాలని వాక్య భాగం సెలవిచ్చుతున్నది. కొన్ని హెచ్చరికలను మనం చూద్దాం. ఇలా ఉన్నప్పుడు క్రైస్తవులైనటువంటి మనము ఎలాంటి హెచ్చరికలు కలిగి మనం భూమి మీద బ్రతకాలో దేవుని యొక్క వాక్యము మనకు సెలవిచ్చుతున్న ఆ విషయాలను మనం గమనించుదాం. కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 18 వచనములో ఇలాగన వాక్యము సెలవిచ్చుతున్నది. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులను చూసినట్లు నా కన్నులు తెరవము అని చెప్తున్నాడు.
ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నటువంటి విషయాన్ని మనం అందరూ కూడా గమనించాలి. ఈయన ఎలాగైనా ఆలోచిస్తున్నారో అలాంటి ఆలోచన మనం కూడా కలిగిన వారుగా ఉండాలని మనం ప్రయత్నం చేయాలి. నేను నీ ధర్మశాసనమునందు ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను చూచినట్లు నా కన్నులు తెరవము అని చెప్పాలి. నేను నా జీవితంలో పాపమును చూడకుండా నీ ఆశ్చర్యకరమైన సంగతులు పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి విషయాలను నేను చూసి దాని ప్రకారంగా నేను నడుచుకోవటానికి నన్ను ప్రయత్నం చేసుకునేటటువంటి వారుగా మనం అందరూ కూడా ఉండాలని ఇక్కడ గ్రంథకర్త తెలియచేస్తున్నారు. ఈ ధర్మశాస్త్రములో ఆశ్చర్యకరమైన సంగతులు చూసినట్లు నా కన్నులు తెరవమన్నట్టు. ధర్మశాస్త్రములో అంటే బైబిల్ గ్రంథములో దేవుడు ఆశ్చర్యకరమైనటువంటి అనేక సంగతులు ఆయన రాశారు కనుక వాటిని మనం చదువుతూ అనుదినము మన జీవితాలను సరి చేసుకుంటూ క్రీస్తుకు సంపూర్ణమైన పురుషులుగా మనం ప్రతిదినము మనము ఎదగటానికి మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి వాక్య భాగము మనకి సెలవిచ్చుతున్నదండి. రెండవ హెచ్చరిక మాటను వాక్యములో నుండి మనం చదువుదాం. కీర్తనలు 119వ అధ్యాయము 37వ వచనములో వాక్యం ఇలాగన సెలవిచ్చుతున్నది. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము అని చెప్తున్నాడు. ఇలాంటి తీర్మానము మనం కలిగి ఉండాలి. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము అని అంటున్నాడు. మనం కూడా అలాగనే తీర్మానం తీసుకోవాలి. లోకములో ఉన్నటువంటి వ్యర్థమైన కార్యములు ఎన్నో ఉన్నాయి. దేవా, వాటిని నేను చూడకున్నట్లు నన్ను త్రిప్పివేయము, నీ మార్గములో నడుచున్నట్లు నన్ను బ్రతికింపుము అనేటటువంటి తీర్మానము క్రైస్తవులైనటువంటి మనము తీసుకునే వారై ఈ వాక్యానుసారంగా బ్రతకటానికి మనం అందరూ కూడా ప్రయత్నం చేయాలని వాక్యము మనకు సెలవిస్తున్నది. ఇంకొక హెచ్చరిక మాటను మనం చదువుకుందాం. కీర్తన 121వ అధ్యాయము 1వ వచనాన్ని మనం చదువుకుందాం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును అని చెప్తున్నాను. కొండల తట్టు మనం కన్నులు ఎత్తాలి. దేవుడే మనకు సాయం చేయవాడై ఉన్నాడు. మన కన్నులు అటు ఇటు వ్యర్థమైన వాటిపైన కాకున్నట్లుగా పరలోకమైనటువంటి తండ్రిని దేవుని తట్టు మనకు కన్నులు చూసేవారుగా ఉండాలి. ఆయనే మనకు సహాయం చేశారనేటువంటి ఆలోచన కలిగి మనం బ్రతకాలి. కానీ లోకము తట్టు చూసేటటువంటి వారుగా ఉండదు. భూసంబంధమైన వాటి విషయమై మనం ఎక్కువగా ఆలోచించే వారంగా ఉండకూడదు. భూసంబంధంలో ఉన్నటువంటి భూమిలో ఉన్నటువంటి కార్యములు మనం చూడకూడదు. ఒక రోజున అవన్నీ కూడా లయమైపోతాయని చెప్పేసి పేతురు పత్రికలోనూ మనకు తెలియచేయబడుతున్నది. కొలొస్సీలో చెప్పబడుతున్నది భూసంబంధమైన వాటిని మీరు ఆశించకూడదు, పైనున్న వాటిని మీరు ఆశించడం అని చెప్పేసి అపోస్తలుడైన పౌలు గారు కొలొస్సీ పత్రికలో తెలియజేశారు. అందుకే ఇక్కడ గ్రంథకర్త ఏం చెప్తున్నారంటే, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అని అంటే, కొండల తట్టున అంటే పైకి నేను చూస్తున్నాను, అంటే దేవుని వైపే నేను చూస్తున్నాను, దేవుడే నాకు సహాయం చేస్తారు అనేటటువంటి ఆలోచన ఈ గ్రంథకర్తలో ఉన్నది. అందుకు మనం కూడా ఏం చేయాలని అంటే, భూసమైన వాటిని భూమిలో ఉన్నటువంటి విషయాలపైన మనం ఎక్కువగా ఆసక్తి కలిగినటువంటి వారంగా కాక పరలోకమైనటువంటి తండ్రి అయితే మన కన్నులు చూసేటటువంటి వారుగా ఉండాలని వాక్యము మనల్ని హెచ్చరించుచున్నది. ఇంకొక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 21వ వచనంలో వాక్యం ఇలాగనే సెలవిచ్చుచున్నది. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకము, నీ హృదయం ముందు వాటిని భద్రము చేసుకునము అని చెప్తున్నాడు. అంటే దేవుని యొక్క వాక్యమును నీ హృదయములో భద్రపరచుకోమని చెప్తున్నాడు. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకము అని అంట. నీ కన్నుల ఎదుట నుండి దేవుని యొక్క వాక్యమును తొలగిపోనీయకుండా వాటిని ప్రతిదినము ధ్యానించేటటువంటి ఒక క్రైస్తవ బిడ్డగా మనం అందరూ కూడా ఉండాలని వాక్యం సెలవిస్తున్నది. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుండా ఉండాలి. ప్రతి దినమును బైబిల్ గ్రంథాన్ని మనం చదివేవారుగా ఉండాలి. వారానికి ఒకసారియో, నెలకు ఒకసారియో, లేదంటే సమయం దొరికినప్పుడు కాకున్నట్లుగా ప్రతిదినమును దేవుని యొక్క వాక్యమును ధ్యానించేటటువంటి వారుగాను, మన కన్నుల ఎదుట ప్రతిదినము వాటిని చూసేటటువంటి వారుగా ఉన్నట్లయితేనే మనం లోకంలో ఉండేటటువంటి పాపాన్ని జయించగలిగేటటువంటి సామర్థ్యము మనలో ఉంటుంది. అందుకే దావీదు గారు ఇలాగనే సెలవిస్తున్నారు, నేను పాపం చేయకున్నట్టు నీ వాక్యమును నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను అని చెప్తున్నారు. తర్వాత 1వ అధ్యాయంలో కూడా వాక్యం ఇలాగనే రాయబడి ఉన్నది. 1వ అధ్యాయం 1వ వచనంలో కీర్తనలో, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని చెప్పబడుతున్నదండి. దివారాత్రములు దాన్ని ధ్యానించేవారుగా ఉండాలి. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకోనమని చెప్పేసి చెప్తున్నాడు. ధర్మశాస్త్రములలో కూడా ఇశ్రాయేలీయులకు ద్వితీయోపదేశ కాండములో కూడా ఇలాగనే వాక్యం రాయబడి ఉన్నది. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయములో 6వ వచనములో 4వ వచనము నుండి ఇలా రాయబడింది. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను మీకు ఆజ్ఞాపించు మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులను అభ్యసింపచేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవలో నడుచున్నప్పుడును, పండుకున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గురించి మాట్లాడవలెను. సూచనముగా వాటిని నీ చేతికి కట్టుకునవలెను అని రాయబడి ఉన్నదండి. ఇలాగ నా క్రైస్తవుల యొక్క జీవితంలో మనము కన్నుల ఎదుట నుండి వాక్యము తొలగిపోనీయకుండా ప్రతిదినము వాటిని మనం ధ్యానించినట్లయితే మన కంటికి ఎదురుగా కనబడేటటువంటి పాపాన్ని మనం లోబడకుండా వాటిని జయించేటటువంటి శక్తి మనలో వస్తుందండి. ఇంకొక హెచ్చరిక మాటను వాక్యములో నుండి మనం చదువుకుందామండి. ప్రసంగి గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనంలో ఇలాగన వాక్యం రాయబడి ఉన్నది. ఎడతెరగ లేకుండా సమస్తము జరుగుతున్నది, మనుషులు దాన్ని వివరింపజాలరు. చూచుట చేత కన్ను తృప్తి పొందక ఉన్నది, వినుట చేత చెవి తృప్తి పడకనున్నది అని చెప్పి తృప్తి కలుగుట లేదు అని ప్రసంగి గారు రాశారు. తన జీవితంలో అనేక విషయాలన్నిటిని కూడా అనుభవించిన తర్వాత చివరిగా కొన్ని మాటలు ఆయన తెలియచేస్తున్నారు.
చూచుట చేత కన్ను తృప్తి పొందక ఉన్నది అని చెప్పబడుతున్నదండి. ఎంత చూసినా ఇంకా చూడాలనే కన్ను అనుకుంటది. అందుకే ప్రసంగి గారు ఏం చెప్తున్నారు అంటే, ప్రపంచంలో అన్ని విషయాలు నేను చూశాను, చూడనటువంటిది ఏది కూడా లేదు. అన్ని చూసినప్పటికీ కూడా నా కంటికి ఇంకా తృప్తి అనేది కలగలేదు అని చెప్తున్నాడండి. అందుకని మనం ఏం చేయాలని అంటే కంటిని చాలా జాగ్రత్తగా చూసుకునేటటువంటి క్రైస్తవ బిడ్డలుగా మనందరూ కూడా ఉండి ప్రభు కొరకు సిద్ధపడేటటువంటి క్రైస్తవులుగా మనం అందరూ కూడా ఉండాలని వాక్యం సెలవిచ్చుతున్నది. చివరిగా ఒక మాటను చదువుకుని వాక్యాన్ని ముగించుకుందామండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు చెప్పినటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుని వాక్యాన్ని ముగించుకుందాం. మత్తయి రాసిన సువార్త 18వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుందాం. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారివేయము. రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకములో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు అని చెప్తున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశము. నీ కన్ను నిన్ను అభ్యంతరపరుస్తున్నది అనుకోనండి, దానిని మనం ఏం చేయాలంట? తీసి పారవేయమంటున్నాడు. రెండు కన్నులు కలిగి నరకములో ప్రవేశించుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలని తెలియచేయబడినది. కనుక మనం ఏం చేయాలంటే ప్రతి ఆదివారం రోజున ప్రతి దినము మన జీవితంలో ప్రతివాడు తను తాను పరీక్షించుకునవలెను. అందుకని ఆదివారం రోజున ప్రభురాత్రి భోజనంలో పాల్గొనటానికి ముందుగా మొదటి కొరింథీలో రాయబడినటువంటి అపోస్తలుడైన పౌలు గారు తెలియజేసినటువంటి విషయాలు మనం చదువుతాం. ప్రతివాడు ఆదివారంన తను తాను పరీక్షించుకునవలెను అని రాయబడి ఉన్నదండి. అంటే ఆదివారం రోజు ఒక రోజున మనల్ని మనం పరీక్షించుకోవాలి కాదండి. ప్రతి దినము ప్రతి క్షణము మనలను మనము మన జీవితాన్ని గూర్చి మనం పరీక్షించుకునేటటువంటి వారుగా ఉండాలి. మనం తెలుసుకున్న వాళ్ళను. వాక్యము అద్దము లాంటిది. అందుకే పేతురు గారు ఏం చెప్తున్నారు అంటే, అద్దంలో మన సహజ ముఖంలో చూసుకుని మనం సరి చేసుకోకపోయినట్లయితే అది తప్పని అని అంటున్నాడు ఆయన. అందుకని మనం ఏం చేయాలి? సహజ ముఖాన్ని ప్రతిదినం మనం చూసుకొని మన ముఖంలో ఉన్నటువంటి పొరపాట్లు ఏమైనా ఉన్నట్లయితే వాటిని ఎలాగైనా సరిదిద్దుకుంటున్నామో, అదేవిధంగా ఆత్మీయంగా కూడా అర్థమనేటటువంటి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మనం చదువుతూ మన జీవితంలో ఉన్నటువంటి పొరపాట్లన్నిటి కూడా సరిదిద్దుకుంటూ పరిశుద్ధమైన బిడ్డలుగా ప్రభువైన యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు ఎలాగైనా పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా ఆయన మారారో అలాగన ఆయన మార్గంలో నడిచేటటువంటి బిడ్డలుగా మనం అందరూ కూడా ఏర్పడాలని చెప్పేసి వాక్యము సెలవిచ్చుచున్నది. ఈ రోజు మనం తెలుసుకున్నటువంటి అంశం ఏమిటంటే, మన శరీరంలో ఉండేటటువంటి ప్రాముఖ్యమైనటువంటి అవయము కన్ను. సర్వేంద్రియానం నయనం ప్రధానం అనే అంశాన్ని మనం చదివాం. శరీరంలో ఉన్నటువంటి అన్ని అవయవాల కన్నా కన్ను అనేది చాలా ప్రధానమైనటువంటిది. కన్ను చెడినదైతే మొత్తం చీకటిగా మారుతుందని చెప్పేసేటటువంటి విషయాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. కంటి చూపులు చాలా రకాలు. దొంగ చూపు, ఓర చూపు, మోహపు చూపు, వేగల చూపు, జాలిగల కన్నులు అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథం నుండి మనం ధ్యానం చేశాం. దానికి సంబంధించినటువంటి అనేక మంది యొక్క ఉదాహరణలను మనం చూసాం. కంటి చూపు ద్వారా వారు చెడును చూసి చెడిపోయి పాపం చేసి దేవుని యొద్ద నుండి శిక్షను పొందినటువంటి విషయాలు మనం గమనించాం. అందుకు దానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు పరిశుద్ధ గ్రంథం నుండి అనేక వచనాలు మనం చదివాం. కీర్తనకారులు సామెతల గ్రంథంలో నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారు కొత్త నిబంధనలో చెప్పినటువంటి విషయాల ద్వారా మన జీవితాలను సరి చేసుకుంటూ కంటి ద్వారా మనం పాపం చేసేటటువంటి వారుగా కాక ప్రతి దినమును దేవుని యొక్క వాక్యమును కంటి ద్వారా చదువుతూ పాపంలో జీవించేటటువంటి అనేకులను దేవుని యొక్క మార్గంలో నడిపించేటటువంటి ఒక క్రైస్తవ బిడ్డలుగా, దేవుని సేవకులుగా ఈ భూమి మీద బ్రతకటానికి మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి వాక్యంలో మనం తెలుసుకున్నాం. నన్ను నేను హెచ్చరించుకుంటూ మిమ్మల్ని కూడా వాక్యమును హెచ్చరిస్తూ మనం ఏదైనా ఈ విషయాలలో మనం పొరపాటు కలిగి మనం ఒకవేళ జీవిస్తున్నట్లయితే వాక్యం ద్వారా మన జీవితాలను సరి చేసుకుని యేసుక్రీస్తు వలె మనం బ్రతకటానికి మనం అందరూ కూడా ప్రయత్నం చేద్దాం. అలా చేయడానికి దేవుడు సాయం చేయగాక. ఓపికతో వాక్యాన్ని విన్న మీ అందరికీ కూడా ప్రభును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామాన మీ అందరికీ వందనం తెలియజేసుకుని నా సందేశాన్ని ముగించుకుంటున్నాను.